కర్నూలు జిల్లా అదోని పట్టణంలో జైభీం ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్కి మాదాసి కురువ మాదారి కురువ ఎస్సీ సర్టిఫికెట్లపై మెమోరాండం జరిగింది. జైభీం అధ్యక్షుడు సురేష్ కుమార్ మాట్లాడుతూ అదోనిలోని నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి ఎక్కడ కూడా అంటరానితనం మరియు కుల వివక్షత అనుభవించకుండా మాదారి కురువ ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకోవడం ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీల అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అందుచేత ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా మాదాసి కురువ మాదారి కురువకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరైన దాఖలు లేవు. మరి ఇట్టి పరిస్థితుల్లో అదోనిలో మాదారి కురువ నాగరాజు అని ఎస్సీ సర్టిఫికెట్ తీసుకోవడం అదోనిలో ఉన్నటువంటి సిగ్గుచేటని తెలిపారు.
ఉన్నారు, తన గుప్పెట్లో ఉన్నారని ఒకే ఒక అహంకారంతో తాను ఏం చేసినా చెల్లుతుందని, తను ఏం మాట్లాడినా వర్తిస్తుందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో వెళ్ళి తాను దళితుడు కాకపోయినా, తాను దళిత సామాజిక వర్గంలో ఒక సబ్కాస్ట్ కాకపోయినా సరే ఈరోజు తాను దళితుడు అని చెప్పేసి మాదారి కురువ, మాదాసి కురువ అనేటువంటి రెండు వర్గాలు దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడు మాటలు మా మాట్లాడి ప్రభుత్వ అధికారులతో మమేకమైపోయి ఎస్సీ సర్టిఫికేట్ ఎస్సీ సర్టిఫికేట్లు మంజూరు చేసినటువంటి దుర్మార్గుడు నాగరాజ్ గౌడ్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు దుర్మార్గుడు అంటున్నానంటే నికాసుగా మాట్లాడడం మా జాతి లక్షణం. నిర్మోహమాటంగా నిస్సంకోచంగా ఏ విషయం మీదైనా స్పష్టంగా దళిత దళిత యువకులు, దళిత పెద్దలు ఒకసారి నీళ్ళు కండువ కప్పుకొని సమాజం మీద, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాల మీద గలం విప్పితే అటువైపు ఎవరున్నా, ప్రభుత్వ అధికారులున్నా, ప్రజాపాలకులున్నా మాకు అన్యాయం జరిగిన చోట మా ఉనికిని కాపాడుకోవడానికి మేము ఎంతకైనా తెగిస్తామని, ఎంతవరకైనా వెళ్తామనేసి నీలి కండువ కప్పుకున్నటువంటి జాతి వాదిగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇక విషయంలోకి వచ్చేస్తే ఈయన గారి పేరు K Nagaraj, plot number nine M L A M L A colony, Maradal అన్న మీర్దల అమీర్పేట్, కేవీ రంగారెడ్డి, తెలంగాణ. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, కర్నూలు జిల్లా వ్యాప్తంగా పదవులు అనుభవిస్తూ ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో. నీ మన నీ ఉనికిడి ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడుంది? నీ మనుగడ ఎక్కడో పెట్టుకొని, నీ ఊరు ఎక్కడో పెట్టుకొని ఈరోజు కర్నూలు డిస్టిక్ వచ్చేసి ఆదోని నియోజకవర్గంలో నిలబడి నువ్వు దళితులు నా యొక్క ఎస్సీ కురువ సర్టిఫికెట్ల మీద ప్రశ్నిస్తే ఎంతవరకైనా తెగిస్తానని మమ్మల్ని బెదిరిస్తావా? మీకే సభాముఖంగా హెచ్చరిస్తున్నా, దయచేసి మీరు ఏ తప్పు దోవలైతే, ఏ అడ్డుదారులు అయితే వెళ్ళి ఎస్సీ కురువ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారో అదేవిధంగా వెనక్కి వచ్చేసి ఏ ప్రభుత్వ అధికారులతో మమేకమైపోయి మీరు సర్టిఫికేట్లు మంజూరు చేసుకున్నారో ప్రభుత్వాలకి చట్టాలకి సమానంగా గౌరవం ఇస్తూ మీరు ఆ సర్టిఫికేట్లు రద్దు చేసుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఇక ఇక విషయంలో ఇంకొక విషయం తెలియజేస్తే నేను ఈ సభను ముగిస్తున్నా. ఇక కురువలు మాకు సోదర సమానులు. కురువ సామాజికంలోనూ మాకు ఎంతో మంది పెద్దలు, ఆత్మీయులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మా సోదర సమానం మా మిత్ర బృందం కూడా ఉంది. కానీ ఈరోజు మేము కురువల మీద ఎటువంటి వ్యతిరేకత కానీ ఎటువంటి విమర్శలు కానీ చేయడానికి మా మనసు రాదు, మా మనసు నోచుకోదు. కానీ కానీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలోన ఒక దళితుడు ఎదుర్కొన్నటువంటి వివక్షతో ఏ ఒక్క కురువ సామాజిక వర్గాలు ఎదుర్కొన్నారా అని నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఆయా గుళ్ళోకి వెళ్తే నెట్టినారు, ఊరి బయట బహిష్కరించినారు, గ్రామ బహిష్కరణ చేసినారు, నీళ్లు తాగితే నెట్టినారు, గుళ్ళో అడుగు పెడితే నెట్టినారు. డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి ఈ రోజుటికి దళితుల మీద ఎన్నో దాడులు, ఎన్నో వివక్షతలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలు ఎదుర్కొంటూ ఈ సమాజంలోనే మేము కూడా అందరితో సమానమే, ఈ సమాజంలో మేము కూడా సమాన గౌరవం పొందుతామని చెప్పేసి ప్రతి ప్రతి యువకులు, ప్రతి దళిత సంఘాలు ఈరోజు ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ మా ఉనికిని కాపాడుకుంటుంటే మమ్మల్ని నువ్వు ఈరోజు విమర్శిస్తావా? నువ్వు మమ్మల్ని ఈరోజు విమర్శిస్తున్నావా? నేను సభాముఖంగా సబ్ కలెక్టర్ గారి ఆఫీసర్ నీకు సవాలు విసురుతున్నా. నీవు నీవు పుట్టుకతోనే దళితుడు అయితే, నువ్వు పుట్టుకతోనే దళిత సామాజిక ప్రతి వివక్షను ఎదుర్కొంటే రా, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడదాం, సబ్ కలెక్టర్ గారిని ఆశ్రయిద్దాం. మీరు ఈ డెబ్బై ఐదు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశాన్ని ఎదుర్కొన్నట్టు ప్రతి వివక్షతని, ప్రతి అంటరానితనాన్ని, ప్రతి అవరోధాన్ని నువ్వు నిరూపించు. నేనే నీకు ఎస్సీ సర్టిఫికేట్లు మద్దతు ఇచ్చి నీ వెంట తిరుగుతా. అయ్యా మహారాష్ట్రలోనే బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారయ్యా. మాదాసి కురువలు, మాదారి కురువలు ఈ రోజు ఎక్కడైనా వివక్షత ఎదుర్కొంటున్నారంటే మహారాష్ట్రలోన బేడంపల్లి వాళ్ళు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు అసలైన దళితులు. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా, పదవుల పరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి మీరు ఈరోజు కేవలం రిజర్వేషన్ల కోసం ఆశపడి, రిజర్వేషన్ ఫలాల కోసం ఆశపడి అడ్డదారుల్లోని అధికారులతో మమేకమైపోయి ఎస్సీ సర్టిఫికేట్ తీసుకున్న మేము మీపై చట్టరీత్యంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఈరోజు పోరాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. అన్న అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి యాభై ఏడు యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించిన వాళ్ళని ఎవరు అసలైన దళితులు, ఎవరు అసలైన దళితులు కారని నిర్ధారణ చేసుకున్నప్పుడు అధికారులు కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి నా యొక్క విన్నపము. ఇక నా పేరు శంకర్, నా పేరు భవానీ శంకర్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యుడిని. ఈ సభాముఖంగా నాకు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పెద్దలు సాయి కుమార్ అన్న గారికి, మా జైభీమ అధ్యక్షులు సురేష్ అన్న గారికి, మిగతా తదితర మా దళిత సంఘ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్, బాబాసాహెబ్ మహారాజ్ కో జై భీమ్.